స్పాట్ పెట్టామా, కొల్లగొట్టామా, 50 కోట్లు వెనకేశామా. ఇది ఖజానా షాప్లో లూటీకి తెగబడ్డ ముఠా స్కెచ్. ప్లాన్ వేశారు, రెక్కీ చేశారు, దోపిడీకి తెగించారు. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా వాళ్ళు అనుకున్నట్టే జరిగింది. బట్ డామిట్, కథ రివర్స్ అయింది. వాళ్ళు అనుకున్నదొకటి, అయ్యింది ఇంకొకటి. చోరీ చేసిన సొత్తులు లెక్కించేలోపే ఇద్దరు దొంగలు ఖాకీలకు చిక్కారు. మరి మరో ఐదుగురు ఎక్కడా?
Hyderabad చందానగర్లో దోపిడీ దొంగల బీభత్సమిది. ఖజానా జ్యువెలరీ షాపులోకి వెళ్లి చేతికందిన కాడికి దోచుకెళ్లారు. వ్యాపార వర్గాలను ఉలిక్కిపాటు గురిచేసిన ఈ ఘటనను పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టి ఇద్దరు దొంగలను అరెస్ట్ చేశారు. మరో ఐదుగురు కోసం గాలింపు ముమ్మరం చేశారు. ఏడుగురు సభ్యుల ముఠాకి లీడర్ దీపక్. అతని ఆదేశాలతో 20 రోజులుగా జ్యువెలరీ షాపులపై నజర్ వేశారు మిగతా మెంబర్స్. ఫైనల్గా చందానగర్లోని ఖజానాకి కన్నం వేయాలని డిసైడ్ అయ్యారు. రోజుల తరబడి పక్కాగా రెక్కీ నిర్వహించారు. ఈ నెల 12న స్పాట్ పెట్టారు. ఉదయం స్టాఫ్ ఎప్పుడెప్పుడు వస్తారా, షట్టర్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని ఎదురుచూశారు. ఆ టైం రాగానే లోపలికి ఎంట్రీ ఇచ్చి కాల్పులతో దడ పుట్టించారు. బంగారం పూత పోసిన 10 కిలోల వెండిని బ్యాగ్లో సర్దేశారు. బైక్లపై వచ్చి దోపిడీ చేసి మళ్లీ వాటిపైనే పరారయ్యారు. డీఫర్ దోపిడీ గ్యాంగును పట్టుకునేందుకు 10 పోలీస్ బృందాలు గాలించాయి. ఈ క్రమంలోనే బీదర్ పోలీసులిచ్చిన సమాచారంతో ఇద్దరిని అరెస్టు చేశారు. ఈ ముఠా Hyderabad లో మొదటిసారి చోరీ చేసిందని, గతంలో కోల్కతా, బీహార్, కర్ణాటకలో దోపిడీలకు పాల్పడ్డట్లు గుర్తించామన్నారు డీసీపీ వినీత్.
సిద్దికి చేసిన ఆ ఖజానా జ్యువెలర్ షాప్కి వెళ్తారు, ఈ అఫెన్స్ కమిట్ చేస్తారు, తర్వాత అక్కడి నుంచి పారిపోతారు. సో వీరు వెళ్ళిన డైరెక్షన్స్ బోత్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ అలా టెక్నికల్ ఇంటెలిజెన్స్ అన్నీ వాడి వాళ్ళని పూణే దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది.
జ్యువెలరీ షాప్ నిర్వాహకులు ఖచ్చితంగా సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవాలి అన్నారు పోలీసులు. అలాగే లోకల్ పిఎస్కి సమాచారం ఇచ్చేలా అలారం సిస్టమ్ని అరేంజ్ చేసుకోవాలని సజెస్ట్ చేశారు.
We request all jewellery shops to have proper security arrangements వాళ్ళ దగ్గర చేయించుకోవాలా. అలాగే ఒక intrusion alarm panel connected to local police station అది కూడా ఏర్పాటు చేయించుకోవాలా అని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఆశీష్ కుమార్ సింగ్, దీపక్ కుమార్ను అరెస్ట్ చేశారు. మిగతా ఐదుగురు ఎక్కడా? బీహార్లో తలదాచుకున్నారా? వెస్ట్ బెంగాల్కు చెక్కేశారా? లేదంటే ఇంకేదైనా ఏరియాలో దోపిడీకి ప్లాన్ వేస్తున్నారా? అలాంటి అవకాశమే లేకుండా తొందరలోనే ముఠా సభ్యుల్ని అరెస్టు చేస్తామంటున్నారు పోలీసులు.